Krishna NTR ల మధ్య పోటీ మాట రాగానే అందరికీ అల్లూరి సీతారామరాజు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, కర్ణకురుక్షేత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు గుర్తుకు వస్తాయి. కానీ మరో సినిమాల విషయంలో కూడా పోటీ వచ్చింది. NTR నటించిన SimhaBeludu, Krishna నటించిన SimhaGarjana రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే పదిహేను రోజుల వ్యవధిలో విడుదలై NTR సినిమా ఫెయిలై Krishna సినిమా విజయవంతమైంది. దీని గురించి ఎక్కువగా ప్రస్తావించకపోవడానికి కారణం SimhaGarjana నిర్మాత, డీ ఫ్యాక్టో డైరెక్టరు, సహనటుడు గిరిబాబే ఎక్కువ మాటపడడం. కురుక్షేత్రం సినిమాకు Krishna సహనిర్మాత కాగా దీనిలో కేవలం హీరో మాత్రమే. కర్ణ విజయంతో అహం తృప్తిపడిన NTR కు SimhaBeludu అపజయం జీర్ణం కాలేదు. ఆ కోపాన్ని గిరిబాబుపై చూపారు. ఆ విషయాలన్నీ Giribabu తన ఆత్మకథ నా విచిత్రకథలో వివరంగా రాశారు. Giribabu పరిశ్రమలోకి ప్రవేశించిన నాలుగేళ్లలో విలన్ పాత్రలు వేస్తూ నలభై ఐదు సినిమాలు అయ్యాక యాభైవ సినిమాగా తన సొంత సినిమాను తీయాలని అనుకున్నారు. నేకెడ్ ప్రే పంతొమ్మిది వందల అరవై ఆరు అనే సినిమాను ప్రేరణగా తీసుకుని రంగనాథ్, ప్రభ, చంద్రమోహన్ వగైరాలకు ముఖ్య పాత్రలిచ్చి తను అతిథి పాత్ర వేస్తూ దేవతలారా దీవించండి అనే సినిమాను బ్లాక్ అండ్ వైట్లో సినిమా స్కోప్లో తీశారు. దర్శకుడిగా కేసార్ దాస్ను పెట్టుకోకపోతే ఫైనాన్స్ చేయమని డిస్ట్రిబ్యూటర్స్ చెప్పినా వినకుండా తన మిత్రుడు, సంగీత దర్శకుడు చక్రవర్తి సోదరుడు, అప్పటికి అసిస్టెంటు డైరెక్టరు అయిన కొమ్మినేని శేషగిరిరావును దర్శకుడిగా పెట్టి తనే దాదాపుగా దర్శకత్వం వహిస్తూ చాలా కష్టపడి సినిమా తీశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డిసెంబరు ఇరవై నాలుగున రిలీజ్ చేద్దామనుకుంటే మూడు రోజుల తర్వాత లవకుశ కాంబినేషన్ నిర్మాత శంకరరెడ్డి హీరో NTR ల సతీ సావిత్రి కలర్లో వస్తోంది. కృష్ణంరాజు, వాణిశ్రీ, కాంతారావు వంటి భారీ తారాగణం. మీది రెండు వారాలు వాయిదా వేసుకుంటే మంచిది అన్నారు. అది పౌరాణికం, నాది అడ్వెంచరస్ సినిమా, పోటీ అనుకోరు అని వాదించి Giribabu సినిమా విడుదల చేశారు. హిట్ టాక్ వచ్చింది. కానీ అవతలి సినిమా వస్తే కలెక్షన్లు పడిపోతాయేమోనన్న భయం వేసింది. అది చివరకు జనవరి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రెండున విడుదలై ఫెయిలయింది. ఇక ఈ సినిమాకు ఎదురు లేకపోయింది. దాంతో రెండో సినిమాగా కలర్లో స్కోప్లో జానపదం తీద్దామని అనుకుని SimhaGarjana ప్లాన్ చేశారు. కనీసారి పెద్ద పాత్ర తీసుకుందామనుకున్నారు. బడ్జెట్ వేసి చూసుకుంటే భారీగా తేలింది. కమర్షియల్ హీరో ఎవరైనా తోడుగా ఉండి వాళ్లను ప్రొజెక్ట్ చేస్తే తప్ప సినిమాని మార్కెట్ చేయడం కష్టమని తోచింది. తన మిత్రుడు, అనేక సినిమాల్లో సహనటుడు అయిన Krishna ను వెళ్లి అడిగారు. ఆయన వెంటనే ఓకే అన్నారు. Giribabu రెండు ప్రధాన పాత్రలను ముందు పెట్టి మీరే ఎంచుకోండి అన్నారు. Krishna రాకుమారుడి పాత్ర నేను వేస్తాను, మంత్రి కుమారుడి పాత్ర నువ్వు వేద్దువుగాని అన్నారు. షూటింగు ప్రారంభించారు. సరిగ్గా అదే సమయానికి ప్రముఖ నిర్మాత డివిఎస్ రాజుగారి సమర్పణలో డి శ్రీరంగరాజు అనే నిర్మాత డివి నరసరాజు గారి కథతో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో NTR, వాణిశ్రీ, రావు గోపాలరావు ఇత్యాదులతో SimhaBeludu అనే భారీ సినిమా మొదలుపెట్టారు. రాఘవేంద్రరావు NTR కాంబినేషన్లో అడవి రాముడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు తర్వాత వస్తున్న సినిమా కావడం, రాఘవేంద్రరావుకి తొలి జానపద సినిమా కావడంతో భారీ అంచనాలు తొలిరోజే ఏర్పడ్డాయి. వీళ్లది జానపదం కావడం, సింహ పేరు కలవడంతో అటు NTR ఇటు Krishna ఉండడంతో ఇది మరొక పోటీ సినిమా అనే ప్రచారం ప్రారంభమైంది. మొదటి షెడ్యూల్ కాగానే అందరూ గిరిబాబును ఇండస్ట్రీలోకి వచ్చి ఐదేళ్లు కాలేదు, NTR తో పెట్టుకున్నావే అన్నారు. ప్రొద్దుటూరులో ఓ ఫంక్షన్కి వెళితే NTR అభిమానులు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
Krishna అభిమానులు అనుకూలంగా నినాదాలు చేశారు. ఇదంతా చూసి దీనికి మరో కర్ణ కురుక్షేత్రం కలరు వస్తుందేమోనని భయపడిన Giribabu NTR దగ్గరకు డైరెక్టుగా వెళ్లి క్లారిఫై చేద్దామనుకున్నారు. వాళ్ళిద్దరూ కొన్ని సినిమాల్లో కలిసి నటించారు కాబట్టి పరిచయం ఉంది. పొద్దున్న ఆరు గంటలకు ఏ అపాయింట్మెంట్ లేకుండా ఆయన ఇంటికి వెళ్లి నమస్కారం పెట్టారు. ఆయన ఆశ్చర్యపడుతూ పక్కనున్న రూములోకి తీసుకెళ్లి ఏమిటి సంగతి అని అడిగారు. ఐదు నిమిషాల టైము ఇస్తే మీకు వివరణ ఇద్దామనుకుంటున్నాను అన్నారు Giribabu. సరేననగానే మనిద్దరివి జానపదాలు కావడంతో పోటీ సినిమాలంటూ ప్రచారం చేస్తున్నారు. కానీ కాదు, మీది సింగిల్ హీరో సినిమా, మాది డబుల్ హీరో సినిమా. నా సినిమా కథ చెప్తాను అంటూ సినాప్సిస్ చెప్పేశారు. అంతా విని NTR దీనికి మా కథకు సంబంధం లేదే, మరి నాకు ఎందుకలా చెప్పారు? Anyway go ahead, all the best అని గిరిబాబుకి చెప్పారు. తర్వాత తన సినిమా నిర్మాతలను పిలిచి Giribabu జెంటిల్మన్ కాబట్టి వచ్చి తన సినిమా కథ చెప్పేశాడు. నిజానికి అలా చెప్పవలసిన అవసరం లేదు, రెండిటి కథ ఒకటేనంటూ మీరు నన్ను మిస్లీడ్ చేశారు అంటూ వాళ్లను తిట్టారని ప్రత్యక్ష సాక్షి ప్రభాకర రెడ్డి గిరిబాబుకి చెప్పారు. అమ్మయ్య అనుకుని Giribabu సినిమా రెండో షెడ్యూల్ వేసుకుంటే దర్శకుడు కొమ్మినేని గాయబ్. ఆయన వేరే సినిమాలో మునిగి దీన్ని నిర్లక్ష్యం చేశాడు. దాంతో ఒళ్లు మండిన Giribabu అతన్ని తీసేసి తనే డైరెక్టు చేయసాగాడు. చివరకు కొమ్మినేని పేరు వేశారు. వార్ సీన్స్ డైరెక్టు చేయడానికి కెఎస్ఆర్ దాస్ సహాయం తీసుకున్నాడు. సినిమా షూటింగు ముగిసింది. పోస్ట్ ప్రొడక్షన్ వ్యవహారాలు చేపట్టాలి. ఇంతలో కుమారరాజా సినిమా షూటింగుకే కశ్మీరు వెళ్లాల్సి వచ్చింది. దానిలో Krishna ది త్రిపాత్రాభినయం. అడవి రాముడు సినిమా నిర్మాతల్లో ఒకరైన సూర్యనారాయణ దాని సహనిర్మాత. Giribabu గారు, మీ సింహగర్జనను SimhaBeludu కంటే బాగా తీయండి, మీది హిట్ అయితే మన సినిమాకు హెల్ప్ అవుతుంది, మీ ఇద్దరూ మా సినిమాలో కూడా ఉన్నారు కాబట్టి అంటూ వచ్చారు. Giribabu నవ్వి ఊరుకునేవారు. కశ్మీరుకి వెళ్ళాక అక్కడ షూటింగులో ఉండగానే SimhaBeludu విడుదల తేదీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆగస్టు పదకొండు అని ప్రకటన వచ్చింది. విపరీతమైన క్రేజ్ రావడంతో డిస్ట్రిబ్యూటర్లు పోటీ పడి కొన్నారు. వాళ్లలో ఈ సూర్యనారాయణ కూడా ఉన్నారు. వీళ్లు కశ్మీరులో ఉండగానే SimhaBeludu రిలీజై అంచనాలు తలక్రిందులు చేస్తూ ఫెయిలవడం జరిగింది. దాంతో సూర్యనారాయణ గారికి ఉక్రోషం వచ్చింది. SimhaGarjana మాత్రం ఎందుకాడాలి అనే ఫీలింగు వచ్చింది. కశ్మీరు షూటింగులో సత్యనారాయణ, Giribabu కలిసి ఒకరోజు పని చేయాల్సి ఉంది. కాని ఆగస్టు పద్దెనిమిది దాకా రారని తెలియడంతో గిరిబాబుకి ఐదు రోజుల విరామం వచ్చింది. ఇక్కడ కూర్చుని నేనేం చేస్తాను? మద్రాసు వెళ్లి పోస్ట్ ప్రొడక్షన్ పనులు చూసుకుని సినిమాను త్వరగా విడుదల చేసుకుంటాను అన్నారు Giribabu. సూర్యనారాయణ ఒప్పుకోలేదు. తక్కిన నటులు ఎంత నచ్చచెప్పినా, రాజబాబు తిట్టిపోసినా వినలేదు. పంపనని భీష్మించారు. దాంతో Giribabu తన ఖర్చులతోనే మద్రాసు వచ్చేసి వెంటనే రీరికార్డింగు పెట్టేసుకుని ఆగస్టు ఇరవై కల్లా తొలి కాపీ రెడీ చేసి ఇరవై ఆరున సినిమా విడుదల చేస్తున్నామని ప్రకటించారు. ఫస్ట్ కాపీ వచ్చే లోపునే కశ్మీరు రమ్మనమని కబురు వచ్చింది. Giribabu ఒకరోజు పనికే వెళ్లడానికి సిద్ధమయ్యారు. కానీ కుమారరాజా ప్రొడక్షన్ మేనేజర్ చేసిన ఆలస్యం వలన ఫ్లైట్ మిస్ అయ్యింది. కాని ఆయన గిరిబాబే కావాలని ఆలస్యం చేశాడని నిర్మాతకు చెప్పాడు.
నిర్మాత Giribabu పని పడతానని ప్రకటించి మద్రాసు తిరిగి వచ్చాక ఆర్టిస్ట్స్ అసోసియేషన్కు ఫిర్యాదు చేశారు. తారాగణమంతా జరిగినది చెప్పారు. అసోసియేషన్ వాళ్లు మద్రాసులో Giribabu పని పూర్తి చేశాడు కదా అని నిర్మాతకు నచ్చచెప్పారు. Giribabu ఆ సినిమాకు పారితోషికం వదులుకున్నారు. SimhaGarjana విడుదలైంది. సూపర్ హిట్ అయింది. అప్పటిదాకా హయ్యెస్ట్ బడ్జెట్ సినిమా రెండేళ్ల ముందు వచ్చిన అల్లూరి సీతారామరాజుకి పంతొమ్మిది లక్షలైతే దీనికి ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు లక్షలైంది. అయినా లాభాలు తెచ్చిపెట్టింది. నలభై లక్షలతో తీసిన SimhaBeludu ఫ్లాప్ అయ్యింది. ఇది NTR ను బాధించింది. Giribabu తొలి సినిమాతో పోటీ పడిన సతీ సావిత్రి, రెండో సినిమాతో పోటీ పడిన SimhaBeludu రెండూ పోయాయి. పైగా రెండో సినిమాలో ప్రధాన హీరో Krishna ఆ కోపాన్ని NTR గిరిబాబుపై చూపారు. అదే సమయంలో షూటింగు జరుగుతున్న సాహసవంతుడిలో గిరిబాబుతో ముభావంగా ఉండి తర్వాత నుంచి మాట్లాడడం మానేశారు. తన సినిమాల్లో వేషాలు ఇవ్వలేదు. టిడిపి పెట్టినప్పుడు తీసిన నా దేశంలో మాత్రం తన తమ్ముడి వేషం ఇప్పించారు. Giribabu మనసులో ఏమీ పెట్టుకోకుండా టిడిపిలో చేరారు. నిజానికి SimhaBeludu, SimhaGarjana రెండు సినిమాలు బాగుంటాయి. కానీ రెండోదే హిట్టయింది. మొదటిది ఫెయిలయింది. కర్ణతో పోటీపడి ఓడిపోయిన కురుక్షేత్రం బాగానే ఉంటుంది. అయినా పోయింది. ఏమైతేనేం ఈ రౌండులో Krishna నటించిన SimhaGarjana హిట్టయింది.